ధణ ధణత ఝణుత ధిమిత ధిమి ధిమిత కిటత ఝణుత ధణ ధణత ఝణుత ధిమిత ధిమి ధిమిత ఝణుత కిటత తా దిత్త కిటత దిత్త తా దిత్త కిటత దిత్త దిత్త తదిగిణ తోం తదిగిణ తోం తదిగిణ తోం ధగ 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 ఢాలు ఖడ్గములు ధగ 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 మెరయగా ధగ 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 ఢాలు ఖడ్గములు ధగ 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 మెరయగా నిగ నిగ హారము గళమున మెరయగ నిగ నిగ హారము గళమున మెరయ ఇరు ప్రక్కల భుజ బంధులు మెరయగ ఇరు ప్రక్కల భుజ బంధులు మెరయ తరికుళదాంతకు దిత్తకుతై తరికుళదాంతకు దిత్తకుతై ధుమికిట ధుమికిట దొద్దో దింత ధుమికిట ధుమికిట దొద్దో దింత నకు దిక్కు నకు నకునం తరికిట తక నకు దిక్కు దిక్కు నకునం తరికిట తక కిట తక తదిగిణ తోం తదిగిణ తోం తదిగిణ తోం లంకేశుండిటు
విమల కోమల
లంకేశుండిటు
విమల కోమల
లలనానకు దిటు
విమల కోమల
లలనానకు దిటు
విమల కోమల
తక కిట తక తదిగిణ తోం
తదిగినతో
తదిగిణ తోం ధీం త తతక్క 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 ధీం. ఓయమ్మ మాధవి, రూప లావణ్య కోమల కుసుమబోణియగు ఆ మండోదరిని గాంచి రావణాసురుడు మోహితుడై సమ్మోహితుడై సమ్మోహితుడై నంతకు చంతకు చంతకు నంతకు తా కిడతక తై కిడతక తా కిడతక తక్క కిట్ట తక్క తది గిణ తోం
గాంచి తదిగిన తోం
తది గిణ తోం. ముదమున ముదమున దశ కంఠుండు ముదమున ముదమున దశ కంఠుండు కోమలలన సమ్మోహితుడై కోమలలన సమ్మోహితుడై సరసన చేరి మండోదరితో సరసన చేరి మండోదరితో చేరెను లంకాపురికి చేరెను లంకాపురికి చేరెను లంకాపురికి. రాజాధిరాజ రాజా శ్రీకృష్ణరాయ భూపా రాజాధిరాజ రాజా శ్రీకృష్ణరాయ భూపా సలాం దిక్కలాం దిగ్దిగ్బలాం బహుపరా గణ గణత్త జన్ను గణ గణత్త జన్ను తాం తతనత జను ధనత జను తాం తతనత జను ధనత జను తాం తతనత జను ధనత జను తదిగిణతం తదిగిణతం తదిగిణతం.
శ్రోతలకి మిత్రులకి నమస్కారం. నా పేరు UMA BHARATHI. ముందుగా క్లుప్తంగా నా గురించి నేను చెప్పాలంటే, నేను ఓ కళాకారిణి, కూచిపూడి నాట్యకారిణి, నృత్య గురువుని, రచయిత్రిని. చలనచిత్రాల్లో నటించాను. సుడిగుండాలు అనే చిత్రంలో బాలనటిగా భారత్ మాతగా నటించాను. చిల్లర దేవుళ్ళు అనే చిత్రంలో కథానాయకిగా నటించాను. యమగోలలో ఊర్వశిగా నర్తించాను. జెమినీ టీవీపై ప్రసారమైన ఆలయనాదాలు అనే సీరియల్కి నిర్మాణ దర్శకత్వ బాధ్యతల్ని నిర్వహించాను. అలాగే జోహన్నాస్బర్గ్, సింగపూర్ టీవీలకి నృత్య సంబంధిత చిత్రాలు, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగానికి కూచిపూడి నృత్య డాక్యుమెంటరీలు మరియు నృత్యాభ్యాసన వీడియో చిత్రాలకి పలుమార్లు నిర్మాణ దర్శకత్వ బాధ్యతల్ని నిర్వహించాను. యుఎస్ఏలోని హ్యూస్టన్ మహానగరంలో Archana Fine-Arts Academy స్థాపించి 4 దశాబ్దాలు అవుతుంది. 2012లో నృత్యేతర రచనలు చేస్తూ రచయిత్రిగా ఇప్పటి వరకు 2 నవలలు, 2 కథా సంపుటాలు, ఒక వ్యాస సంపుటి వెలువడ్డాయి.
మా తల్లిదండ్రుల పేరిట Shri Sharada Satyanarayana memorial charitable society సాహిత్య సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ స్థాపించి 3 సంవత్సరాలుగా కథ, కార్టూన్, కవితల పోటీలు కాక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. మూగజీవాల సంక్షేమార్థం నిత్యం కృషి చేస్తుంటాను. యోగాభ్యాసన నా అభిరుచి. నృత్యమే జీవితంగా, సాహిత్యం ఊపిరిగా, మూగజీవుల సంరక్షణ నా జీవితాశయంగా మనుగడ సాగిస్తున్నాను. బిఏలో ఎకనామిక్స్, ఎంఏలో పొలిటికల్ సైన్స్ చేశాను. యుఎస్ఏకి 1980లో వచ్చాను. నాకు ఓ కొడుకు, ఓ కూతురు. నా భర్తతో సహా వారు కూడా హెల్త్ కేర్ వర్కర్స్. ఇకపోతే నృత్యమే జీవన విధానమైతే ఎలా ఉంటుంది అన్న అంశానికి సంబంధించి మీతో కొంత ముచ్చటిస్తాను. ఏ కళ అయినా, సంగీతమైనా, సాహిత్యమైనా, నృత్యమైనా ఇటువంటి కళలని జీవన విధానంగా మలుచుకోగలిగితే ఎలా ఉంటుంది? నా మటుకు నేను నృత్యాన్ని నా జీవన విధానంగా మార్చుకున్నాను. ఎలా ఉంటుంది అంటే ఊహ, ధ్యాస నృత్యమే అవుతుంది. మదిలో క్రియలో నృత్యమే ఉంటుంది. భావనం సాధనం నృత్యమవుతుంది. మనసున అలజడి నృత్యమే అవుతుంది. ఆలంబన కూడా నృత్యమే అవుతుంది. కళ నృత్యమవుతుంది. కళ కూడా నృత్యమే అవుతుంది. మనస వాచ కర్మేణ నృత్యం నృత్యం నృత్యమే అవుతుంది. నృత్యం లేక నేను, నేను లేక నా నృత్యం అసలు ఈ ఉనికే లేదు అని అనిపిస్తుంది. ఇది ఒక్క నృత్య కళకే కాదు, ఏ కళని గొప్పగా ఆస్వాదించగలరో, ఏ కళనైతే తమ జీవన విధానంగా మార్చుకోగలరో అటువంటి ప్రతి ఒక్కరూ ఇటువంటి అనుభూతిని పొందగలరు. ఇకపోతే ఎలా నా నృత్యాభ్యాసన ఎలా మొదలైంది, ఆ తర్వాత ఎలా సాగింది, నన్ను ప్రోత్సహించింది ఎవరు, ఎలా నేను ఇన్నేళ్లగా ఈ నృత్యాన్నే ఒక ఆలంబనంగా నా జీవితాన్ని గడుపుతున్నాను అన్న విషయాల గురించి కూడా మీతో ముచ్చటిస్తాను. ఇప్పటి వరకు ఈరోజు ఇది విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీతో పంచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే.